హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానంటే, మీరు బాగుంటే మేము బాగుంటాం. మా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే, మమ్మీ ఏదో నా బర్త్డే వస్తుంది, నా బర్త్డే కోసం మమ్మీ ఏదో స్పెషల్ చేస్తుందంట. ఇంట్లో చేస్తుంది, చేస్తుందా కాలుస్తుందా ఏమనాలో తెలీదు. ఒకసారి చూసేద్దాం మమ్మీ ఏం చేస్తుందో, ఓకేనా? మమ్మీ హాయ్.
హాయ్ మా.
ఏదో నీళ్ళు మరిగిపోయి ఉన్నాయి. ఏం చేస్తున్నావు మమ్మీ?
ఏం చేయలేదు, చెకోడాలు కాలద్దామని. ఇదో ఈ గ్లాస్తో 1.5 గ్లాస్ ఉంది.
ఓకే.
1.5 గ్లాస్కి నీళ్ళు పోసేసా కొలత. నీళ్ళు పోసేసాను. దాంట్లో ఏమి వేస్తానో చూపిస్తాను.
ఓకే. చకోడీలంట కాల్చేది. పిండి వచ్చేసి ఇది బియ్యం నానబెట్టుకొని మిక్సీకి వేసేసుకునింది మమ్మీ. నానబెట్టుకొని మిక్సీకి వేసుకొని కడిగి ఆరబోసేసి మిక్సీకి వేసుకొని జల్లిచ్చేసుకునింది అనమాట మెత్తగా. పిండి గిండి బయటే వేయించలేదు, రెడీమేడ్ పిండి కూడా కాదు. బియ్యం నానబోసి చేసేసుకునింది. చకోడీలంట, చూద్దాం ఏ టైప్లో కాలుస్తుందో. వేడి నీళ్ళు పెట్టుంది, అవి మరిగిపోయాయి. ఈ నీళ్ళల్లో ఏం వేసావు మమ్మీ?
దాంట్లో ఏమి వెళ్ళి ఇప్పుడు వేస్తున్నా చూడు.
ఓకే. ఆయిల్,
ఆయిల్ 2 స్పూన్ల ఆయిల్, అంటే ఉంటగా కొంత.
ఓకే.
ఇందో ఒక స్పూన్, అంత ఎక్కువ అవుతాయేమో
ఉప్పు చూసుకొని వేసుకో.
అదే చూడు, ఒక స్పూన్ చాలు కదా,
ఉప్పు సరిపోద్దులే.
ఉప్పు వేసేవంత మళ్ళీ సోడా ఉప్పు ఉందమ్మా ఒక చిక్క
సోడా ఉప్పు ఇదిగో మమ్మీ. దా
ఎక్కువ ఇదిగో
సోడా ఉప్పు కూడా వేయాలంట కొంచెం.
ఇదిగో
చూపి.
అంతే.
అవి ఏం చేయాలి ఇప్పుడు? మరగాలే.
మరిగితే కొంచెము చికెన్ మసాలా పొడి,
మసాలా వేస్తున్నావేంది మమ్మీ చకోడీల్లో?
కొంచెం స్మెల్ బాగుంటుంది అన్నమాట.
ఓకే.
ఇది గరం మసాలా, గరం మసాలా ఎక్కువ వేసుకోవాలి, అంటే స్మెల్ బాగుంటుంది అన్నమాట.
ఏదో ఓయమ్మ అమ్మ వెరైటీ చకోడీలు కాలుస్తుంది, అందరిలాగా కాదు.
ఇది కారం, ఒక స్పూన్ కారం.
2 స్పూన్లు కారం.
ఏంది మా బిర్యానీకి వేసినట్టు వేస్తున్నావా?
ధనియాల పొడి.
బిర్యానీలు వేసుకుంటాం కదా మనం ఈ సామాన్ అంతా, అలా వేసింది మసాలా మొత్తం.
కరెక్ట్.
ఏంటిది?
పప్పు,
పెసరపప్పు.
పెసరపప్పు.
ఓకే,
చాలు
చాలని మళ్ళీ వేసింది చూడండి కొంచెం
చాలు.
పెసరపప్పు, పెసరపప్పు, కరివేపాకు, కారం, పసుపేవా, గరం మసాలా, చికెన్ మసాలా. ఇది పచ్చెనపప్పు.
పచ్చెనపప్పు అయ్యే బాగుంటాయి, పట్ట పట్ట అంట నవలుతుంటాయి.
అంతే. ఇప్పుడు ఇవన్నీ అదంతా బాగా ఉడకాలే.
అంతే, ఇంకేం లేదు. అవి బాగా మగ్గిన తర్వాత ఈ పిండి వేసి కలిపెట్టేయాలి. ఉంట కట్టుకుంటా కలిపెట్టాలన్నమాట.
అంతే, అది బాగా ఉడకాలంట. ఉడికిన తర్వాత పిండి వేసి కలిపేటప్పుడు చూపిస్తా. ఉడకబెట్టేద్దాం అది. మా తమ్ముడు ఇప్పుడే వచ్చాడు ఫేమ్లోకి. ఎందుకు వచ్చావురా?
వీళ్ళు ఏదో చేస్తున్నారు,
వీళ్ళు అనబాకు మమ్మీ.
నేను చెప్పేది వినండి. ఇద్దరు మనుషులు, ఒక మనిషి వీడియో తీస్తున్నారు, ఒక మనిషి చేస్తున్నప్పుడు ఇద్దరే కదా అనాలా. ఓకే, నాకు తెలియదు, నేను ఇప్పుడే వచ్చా. ఏమంటున్నారు? నేను అది చూసి ఏంది మా సుండలు చేసావా అని అడిగా. ఒకసారి చూపెట్టుకో, అంతసేపు ఆగకూడదు.
చూడండి
సుండాలు సుండాలు, నేను చెప్పింది కరెక్టా కాదా? సుండలే కదా.
మమ్మీ చూడు, చూసారా గెంటిలు.
అక్క సుండలు అనుకున్నా, తీరా చూస్తా ఈ చకోడీలు అంట. ఎవరైనా చకోడీలు అట్ట చేస్తారా?
మీకు వీడియోలో ముందు కనిపిస్తుంది, మాటలకు ముందు కనిపిస్తుంది. నీళ్లు దబర నీళ్లు పోయేసి నేను అడిగా.
అసలు ఆ ప్రాసెస్సే కాదు చకోడీలది.
నేనేమనుకున్నానంటే వెరైటీగా ఏమన్నా చేస్తుందేమోలే, ఎందుకు పాపం కదిలించడం అని నేను కదిలించలేదు. నిజంగా వీడియో తీసింది అయితే నేనేను. పనిలే పెద్దాం కదా చేసుకుంటాం చేసుకొనిలే అప్పటికి చెప్పా. ఒక జగ్గు నిండా నీళ్ళు తీపిచ్చానండి అప్పుడు కూడా నేను.
సరే, చకోడీలు చేస్తుంది ఏదో అనుకోవచ్చు, దాంట్లో పచ్చనపప్పు ఎన్ని వేయాలా? అన్ని వేయాల.
చూసారు వాళ్ళు వీడియోలో
దేనికి అన్ని వేయాలి? ఎందుకు పచ్చనపప్పు? ఊరికే టేస్ట్ కోసం వేస్తారు.
పట్టుకు తగలడానికి.
పెసరపప్పుని పచ్చనపప్పుని అంతా కైమా చేసింది వడలు.
వడలు మమ్మీ అది చూడు, అమ్మ
చూడ, చేతికి చూపిస్తాను చూడండి.
వడలు చేసుకుంటుంది.
చూడు సరిగ్గా ఉంది కదా. పెట్టబా చేయి పెట్టు, నాకు నవ్వి నవ్వి దగ్గు వచ్చేసింది. చూడండి ఎట చేసిందో, చూడండి ఎట పెట్టుకుందో మొహం. నాశనం నాశనం చేసేసి మా మీద చూపిస్తుంది.
మళ్ళీ మా మీద చూపిస్తుంది పాపం, మీరే చేస్తారా?
ఎంత కష్టపడింది తెలుసా? ఇది కూడా బియ్యం నానబెట్టుకునింది, కడిగింది,
అర కేజీ బియ్యం పిండి తెచ్చుకుంటే సరిపోదా అండి? ఎందుకు ఆ బియ్యాలు నానబెట్టాలి, కరెంటు వేస్ట్ చేసుకోవటాలు.
నానబెట్టింది, కడిగింది, ఆ మిక్సీకి వేసింది, డబ్బాలో వేసుకుంది. ఓయమ్మో ఎంత పని చేసిందో పాపం, నాశనం అయిపోయింది.
ఇప్పుడు ఏమంటుందా, ఇప్పుడు మళ్ళీ పెట్టు మళ్ళీ చేద్దు అంటుంది. నేను చెప్పినట్టు ఆల్రెడీ నాకు ఐడియా ఉంది, చిన్న పిల్లలకు కూడా ఐడియా ఉంటుంది నాకు తెలుసు. ఇప్పుడు మళ్ళీ పెట్టు ఆర్డర్ అంటుంది, అదే చూస్తున్నా.
కోపం వస్తుంది మమ్మీకి. నాకు పిండి తెచ్చింది, నేను మళ్ళీ చెయ్యాలా అని అంటుంది. ఎంత నయం అండి, ఇంతవరకే ఆపేసింది, నూనెలో వేయకుండా. నూనెలాగా నేసుంటే
నూనెలో వేస్తుంటే నిన్నే అండి, నిన్నే ఒక 2 కేజీలు తెచ్చా.
నిన్నే తెప్పించాడు,
ఏమంటారు అంతా ఊరికే.
ఊరికి పోయి ఉండేది. ఇది ఎత్తి నూనెలో వేస్తే ఏంటి పరిస్థితి మీరు చెప్పండి ఒకసారి.
ఇప్పుడు నేనేం చెప్తున్నాను,
మమ్మీ పోతే పోయిందిలే మమ్మీ.
ఇప్పుడు ఏంటంటే విషయం,
ఇప్పుడు దీన్ని ఏడేయమంటావు అనింది. ఏడేయమన్నావురా?
బయట బయట చెత్త కుప్పలోనే వేయాలి దాన్ని, ఇంకా ఎక్కడ వేయకూడదు. కాలువలో వేసినా అది ఏం జరుగుద్ది అంటే కాలువ బ్లాక్ అయిపోద్ది. దీని పరిస్థితి ఏంటంటే ట్రై చేయొద్దు ఎలాంటివి.
నా వెరైటీగా అనుకున్నాను, లేకపోతే నేను అసలు వీడియో తీసేటప్పుడే చెప్పేసి ఉండేదాన్ని. అమ్మ చూడండి ఏం చేస్తుందో.
మమ్మీ ఏం
వద్దులేరా, ఇది మా తమ్ముడు ఒడియాల్లాగా అచ్చుల్లాగా వేసేసండి కవర్ మీద అంటున్నాడు. మమ్మీ వద్దని చెప్పి పడేస్తుంది. వద్దులేండి, ఇది ఎండదు నాకు తెలిసి, బాగోదు, అందుకే పడేస్తుంది.
ఇప్పుడు దాంట్లో పచ్చని పప్పు వాడేసిందా అన్ని
ఇదండి విషయము. ఉన్నాయి ఉన్నాయి, పెసరపప్పు ఉంది, పచ్చనపప్పు
పడేసి ఎత్తుకో.
పాపం ఫీల్ అయిపోతుంది.
అయిపోయింది. ఫీల్ అయిపోతుంది ఆమె. అది ఏముంది, ఏం లేదు, పోతే పోయింది కదా, దానికి ఎందుకు?
మహా అంటే ఎంత అయింటది అక్క.
అదేమవుద్ది, ఇంట్లోనే కదా పిండి చేసుకుంది, అది పోతే పోయింది, ఇబ్బంది లేదు. ఇదిగోండి తీసేసాం, పడేసేస్తున్నాం. దయచేసి ఇంకెవరు తెలియకుండా మాత్రం ఏది చెయ్యొద్దు. చేసుకొని అక్కడ పాయింట్ ఏంటంటే చేసుకొని పడేసేది విషయం కాదు, చేసుకున్న తర్వాత వాళ్ళు బాధపడతారు, మనం ఇంత కష్టపడి చేసామే ఇట్ అయిపోయింది అని బాధపడతారు.
ఇంకొకటి అక్క,
ఆ బాధ లేకుండా ఉండాలంటే ఒకరిద్దరిని మీకు తెలియనప్పుడు కనుక్కొని చేసుకోండి, ఇట్లా బాధపడొద్దు ఇట్లా చేసుకొని. చెప్పురా.
ఇంకోటి యూట్యూబ్లో కొన్ని వీడియోస్ వాళ్ళు ఏం చేస్తారంటే, ఇలానే మా అమ్మ చూసిందంటే, మా అమ్మ ఎక్కడో చూసిందంట వీడియో, అది యూట్యూబ్లోనే ఎవరనేది తెలియదు మనకు, చూసి వాళ్ళు ఇలానే చేశారని చెప్పి ఆమె చెప్తుంది. ఏంది చేసిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, ఈ పిండిని పక్కన పడేసి ఇప్పుడు ఇట్లానే ప్రిపేర్ చేస్తారు, ఈ పిండి టక్కని పక్కన పడేస్తారు, పక్కన పడేసి వేరే పిండి పెట్టేసుకుంటారు. వీళ్ళేమనుకోవాలి, ఓకే అలానే వచ్చింది అనుకోవాలి. తెలియదు కదా మా అమ్మకి అసలు యూట్యూబ్ అంటే ఏందో కూడా తెలియదు బాబు, అవి చూసుకోవటం తప్ప ఇంకేం తెలియదు. అట్లా యూట్యూబ్లో కొందరు కూడా అట్లా ఇబ్బంది పెడుతుంటారు, అవి కూడా చూసి నమ్మకండి, ఓకేనా.
అదే ఇలాంటి పనులు మాత్రం చేయొద్దు. అందుకే ఈ వీడియో ఎందుకు తీసామనుకోవచ్చు, ఎందుకు చెడిపోయింది ఎందుకు తీసారనుకోవచ్చు.
మనకు తెలియదు కదా, మన ఫస్ట్ నుంచి మా అమ్మ ఏదో చేస్తుందనే ఉద్దేశంతో ఉన్నాం.
ఎందుకంటే మేము ఫస్ట్ బాగుండు, ఇప్పుడు మా వెరైటీగా చేస్తుందేమోనని చేశా నేను. నీళ్లు వేసి ఆ పిండి వేసుకున్నప్పుడు అర్థమైంది అనమాట మాకు, ఓహో ఇది సెట్ కాలేదు అని. అయినా మీరు ఆ వీడియో ఆపేసి ఉండొచ్చు అనుకోవచ్చు. కాకపోతే మా అమ్మ లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారండి, తెలియక చేసుకునేవాళ్ళు, మళ్ళీ తర్వాత బాధపడతారు వాళ్ళు.
ఖచ్చితంగా
ఆ బాధ లేకుండా
తెలియక అన్నాను కదా, వాళ్ళ ఉద్దేశంలో వాళ్ళకి అన్ని తెలిసే అనుకుంటారు. అందుకనే ఇందాక ఆ మాట అనేది తెలియదు అసలు వాళ్ళకి.
వాళ్ళకి తెలీదు, అది వాళ్ళకేమో మాకు అన్నీ తెలుసు అన్నట్టు చేసుకుంటారు. నేను అడిగాను అప్పటికి, అది కాదులే మీది అనింది, సరేలే ఆమెను ఎందుకు బాధ పెట్టను అని నేను వదిలేశాను. ఇప్పుడు మళ్ళీ బాధపడుతుంది. ఇలాంటివి వస్తాయి కాబట్టే ముందు జాగ్రత్తగా వాళ్ళు.
ఈ చకోడీలు నాకు తెలిసి ఇప్పుడు ఆర్డర్ పెడుతున్నాను ఈ పిండ్లు అవి. నాకు మాకు తెలిసిన దాంట్లో చేస్తాము. అది నెక్స్ట్ వస్తుంది వీడియో, చూస్తూ ఉండండి. ఇదైతే ఫస్ట్ పెట్టేస్తాను, తెలుసుకోండి. సెకండ్ టైం మాత్రం వేరుగా ఉంటుంది వీడియో, ఓకేనా?
Okay, bye.
Bye.